మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే subscribe చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. వరలక్ష్మి వ్రతాన్ని హిందువులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. వరాలు ఇచ్చే దేవతగా అమ్మవారిని కొలుస్తారు. ఈరోజు వరలక్ష్మి అమ్మవారిని పూజిస్తే అష్టలక్ష్ముల పూజకు సమానం. అందరూ కూడా శుక్రవారం రోజు వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఎంతో భక్తితో నిష్టగా ఆచరిస్తారు. కానీ కొంతమందికి పూజ అయిన తరువాత ఆ కలశాన్ని ఎప్పుడు కదపాలి, కదిపే ముందు ఏం చెయ్యాలి అనే విషయాలు తెలియవు. ఇది తెలియక చాలామంది తప్పులు చేస్తుంటారు. వ్రతం ఉదయం చేసుకున్నాక సాయంత్రం పూజ అయ్యాక దీపాలు కొండెక్కాక పీటను ఆసనాన్ని కదుపుతారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఎప్పుడైనా సరే శుక్రవారం రోజు కలశాన్ని కదపకూడదు. అయితే కొంతమంది శుక్రవారం మనం పెట్టుకున్నాం కదా, 3 రోజులు ఉంచి అంటే ఆదివారం రోజు పూజ చేసి ఆ రోజు ఉదయం చేస్తారు. కానీ ఇది కూడా సరి అయిన పద్ధతి కాదు. అసలు కలశాన్ని ఎప్పుడు తీయాలి, ఎలా తీయాలి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. శుక్రవారం ఉదయం వ్రతాన్ని ఆచరించిన తరువాత సాయంత్రం కూడా దీపారాధన చేయాలి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా కలశాన్ని కదపకూడదు. మరునాడు అంటే శనివారం రోజు ఉదయం లక్ష్మీదేవి వద్ద ఉంచిన నిర్మాల్యాన్ని అంటే నిన్నటి పూలను తీసివేసి శుభ్రపరిచి శుభ్రమైన కుందుల్లో నూనె లేదా నెయ్యితో దీపారాధన చేసి అమ్మవారికి ఉప్పు లేకుండా పెరుగన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అమ్మవారిని పూజించి అమ్మవారికి హారతి ఇవ్వాలి. కొంత సమయం అయ్యాక అంటే దీపారాధన కొండెక్కాక ముందుగా పసుపుతో చేసిన గణపతిని యథాస్థానం ప్రతిగచ్చతి అని చెప్తూ కదపాలి. అదేవిధంగా మీరు పెట్టిన ఆసనాన్ని కలశాన్ని కూడా యథాస్థానంలో ఉంచుతున్నాం తల్లి అని చెప్తూ కదపాలి. చాలామంది పసుపు గణపతిని తీసుకువెళ్ళి తులసి మొక్కలో పెట్టి నీరు పోసి కరిగిస్తారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఎప్పుడూ కూడా పసుపు గణపతిని తులసి మొక్క దగ్గర ఉంచకూడదు. తులసికి వినాయకునికి వైరం ఉంది కాబట్టి అలా చేయకూడదు. ఆ పసుపు ముద్దను ముత్తైదువులు వారి మంగళసూత్రాలకు మరియు ముఖాలకు రాసుకోవాలి. అంతేకాని పాదాలకు అస్సలు రాసుకోకూడదు. ఇలా చేస్తే మీకు సౌభాగ్యం లభిస్తుంది. అలానే కలశం కింద పెట్టిన బియ్యాన్ని ప్రసాదంగా వండుకోవాలి. పొంగలిగా వండి దైవానికి నివేదించి ఇంట్లో అందరూ తీసుకుంటే మంచిది. అంతేకాని ఇంట్లో ఉన్న బియ్యంలో ఈ బియ్యాన్ని కలపకూడదు. ఇక తోరం మీరు కట్టుకోవచ్చు, పిల్లలకి పూజలో కూర్చున్నవారు కట్టుకోవచ్చు. ఇక కలశంపై పెట్టిన కొబ్బరికాయను స్వామివారికి నివేదించి దాన్ని తీపి పదార్థంగా చేసుకొని నలుగురికి పెట్టి మీరు కూడా తినాలి.
కనీసం ఒకరికైనా పెట్టాలి. అలా చేస్తే చాలా మంచిది. కాబట్టి కలశాన్ని ఈ విధంగా పూజ తరువాత మరుసటి రోజు కదిపితే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. వరలక్ష్మీదేవిని ఈరోజు వరాలు ఇచ్చే దేవతగా కొలుస్తారు. ఈరోజు వరలక్ష్మి అమ్మవారిని భక్తితో కొలిస్తే అష్టలక్ష్మి పూజలకు సమానం. అష్టలక్ష్ముల పూజల్లో వరలక్ష్మీదేవికి ఒక ప్రత్యేకత ఉందంటారు. సర్వమంగళ సంప్రాప్తి కోసం, సకల అభిష్టాల కోసం నిత్య సుమంగళిగా తాము వర్ధిల్లాలని పుణ్యస్త్రీలు ఈ వ్రతం చేస్తారు. varalakshmi vratam చేసిన తరువాత కలసం మీద పెట్టిన కొబ్బరికాయను ఏం చేయాలి అనే సందేహం కలుగుతుంది. ఈరోజు అమ్మవారికి నివేదన చేసేది కూడా కొబ్బరికాయే. ఆ కొబ్బరికాయను ప్రసాదంగా చేసి పెడతాం. varalakshmi vratam రోజే ఉద్యాపన చెప్పరు కనుక ఉద్యాపన చేసిన తరువాత కలసం మీద పెట్టిన కొబ్బరికాయతో తీపి చేసుకుని తింటే చాలా మంచిది. ఇలా చేసిన తీపిని 10 మందితో పంచుకోవాలి, అంటే కొంతమందికి పెట్టాలి. అసలు ఏ ప్రసాదమైనా ప్రసాదం ఎప్పుడు అవుతుందంటే దేవుడికి నివేదన చేసిన తరువాత దాన్ని ప్రసాదంగా చేసి కనీసం ఒక్కరికైనా పెడితే అది పరిపూర్ణ ప్రసాదం అవుతుంది. అంతేకాదు, గుడిలో కొబ్బరికాయ కొట్టాక ఒక కొబ్బరి చిప్పను పూజారి మనకు ఇస్తాడు. దాన్ని మనం ఇంటికి తీసుకువెళ్ళి మనమే తింటే అది పరిపూర్ణమైన ప్రసాదం అవ్వదు. కనీసం ఒక్కరికైనా ఒక కొబ్బరి ముక్క పెట్టాక తరువాత దాన్ని మనం స్వీకరిస్తే పరిపూర్ణ ప్రసాదం అవుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక కలశం మీద పెట్టిన కొబ్బరికాయ భగవంతుని స్వరూపంగా శాస్త్రాలు చెప్తున్నాయి. దాన్ని తీపి చేసుకొని 10 మందికి పంచితే మీకు ఎంతో పుణ్యం కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. చాలామంది దాంతో కొబ్బరి పచ్చడి చేసుకొని వారే తింటారు. కానీ దాన్ని కొబ్బరి పాయసము, కొబ్బరి బెల్లం కలిపి తీపి పదార్థంగా చేసి దాన్ని 10 మందికి పెట్టాలి. కనీసం ఒకరికైనా పెట్టాలి. అలా వారికి పెట్టి మీరు కూడా తినాలి. అప్పుడే అది పరిపూర్ణ ప్రసాదం అవుతుంది. కలశంపై పెట్టిన కొబ్బరికాయను ఇలా ప్రసాదంగా చెయ్యాలే తప్ప ఇందులో ఉప్పు కారం వేసి పచ్చడిగా చేయకూడదు. ఈ విషయం చాలామందికి తెలియదు. తెలియని వారికి తెలియజేయండి. వరలక్ష్మి వ్రతమహత్యం గురించి భవిష్యోత్తర పురాణంలో ఒక కథ ఉంది. ఈ కథను విన్నా చెప్పినా వరలక్ష్మి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కైలాస శిఖరాన ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు సొగట ఆట ఆడుతున్నారు. ఎవరు గెలిచారనే విషయంపై దంపతుల మధ్య వివాదం ఏర్పడింది. వారు చిత్రనేమిని మధ్యవర్తిత్వం కోరారు. ఆ మహాశివుడంటే భయంకర చిత్రనేమి పార్వతి ఓడిపోయిందని చెప్పాడు. దాంతో ఆమె ఆగ్రహించి చిత్రనేమిని ఇలా అంటుంది, అసత్యవాది, కుష్ఠురోగివి కమ్ము అని శపించింది. ఇక మహాశివుడు ఇలా అంటాడు, శాంతించు దేవి, శాప విమోచనం చెప్పమని కోరతాడు.
ఒక సరోవర తీరాన దేవ అప్సరసలు ఒక వ్రతాన్ని తలపెడతారు. వారు నీకా వ్రతం గురించి చెప్తారు. అప్పుడు నీకు శాప విమోచనం కలుగుతుంది అని పార్వతి తరుణోపాయం సూచించింది. ఇక శాపగ్రస్తుడైన చిత్రనేమి కుష్ఠువ్యాధితో బాధపడుతూ కుంటుకుంటూ కుంటుకుంటూ ఒక సరోవరానికి వెళ్ళాడు. ఒకనాడు ఆ సరోవరం వద్దకు కొందరు అప్సరసలు వచ్చి ఒక వ్రతాన్ని ఆచరించారు. ఇక చిత్రనేమి వారి వద్దకు వెళ్ళి ఆ వ్రతం గురించి అడిగాడు. వారు వరలక్ష్మి వ్రతమని చెప్పారు. ఇక చిత్రనేమి అప్సరసలు వ్రతాన్ని ఆచరించే విధానాన్ని భక్తి శ్రద్ధలతో గమనించి కుష్ఠువ్యాధి నుండి విముక్తుడయ్యాడు. అతని శరీరం స్వర్ణఛాయను సంతరించుకుంది. పిమ్మట అతను కూడా వ్రతాన్ని ఆచరించి కైలాసం చేరి ఆది దంపతులకు ప్రమాణాలు చేశాడు. ఇక వారు అతనిని ఆశీర్వదించారు. శివుడు చిత్రనేమితో ఇంకా ఇలా చెప్పాడు. ఈ వ్రతాన్ని పార్వతీదేవి కూడా పుత్రలాభార్థం ఆచరించి కుమారస్వామిని కుమారుడిగా పొందింది. అంతేకాదు, పలువురు పతివ్రతలు ఈ వ్రతాన్ని ఆచరించి మహాపుణ్యాన్ని పొందారు. పూర్వం కుండినపురంలో చారుమతి అనే పతివ్రత కలలో ఈ వ్రతాన్ని గ్రహించి శ్రావణ శుక్ల పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు ఈ వ్రతాన్ని ఆచరించింది. అంతేకాదు, నందుడు విక్రమాదిత్యుడనే రాజులు ఈ వ్రతమహిమ వల్లే రాజ్యాలను సంపాదించారు అని చిత్రనేమితో ఆ మహాశివుడు చెప్పాడు. కాబట్టి ఈ పవిత్ర కథ భవిష్యోత్తర పురాణంలో ఉంది. ఈ కథను విన్నంత మాత్రం చేతనే అష్టైశ్వర్యాలు కలుగుతాయి, సకల శుభాలు కలుగుతాయి. ఇలాంటి శక్తివంతమైన రోజు స్కాందపురాణంలోని ఈ కథను విన్నా, చెప్పినా, చదివినా వారికి వరలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు సులభంగా కలుగుతాయని, అలాంటి వారి ఇంట్లో ధన కనక వస్తు వాహనాలు సమృద్ధిగా ఉంటాయని సాక్షాత్తు ఆ మహాశివుడే చెప్పాడని స్కాందపురాణంలో ఉంది. ఈ కథను విన్న మానవుడికి తెలిసి తెలియక చేసిన పాపాలు, దోషాలు, దరిద్రం మొత్తం పోతాయి. వారి ఇల్లు పిల్లాపాపలతో, ఇల్లంతా ధనంతో ఆనందంగా జీవిస్తారు. మరి విన్నంతనే అష్టైశ్వర్యాలు కలిగే ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సూతమహాముని శౌనకాది మొదలైన మహర్షులను చూసి ఇలా అన్నాడు. ఓ మునీశ్వరులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలగజేసేటటువంటి వ్రతమొకటి పూర్వం శివుడు పార్వతికి చెప్పాడు. దానిని మీకు చెప్తాను, శ్రద్ధగా వినండి. ఒకరోజు కైలాస పర్వతమున శివుడు తన సింహాసనం మీద కూర్చొని ఉండగా పార్వతీదేవి ఆయన్ను సమీపించి ఇలా అడుగుతుంది. దేవా, లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యములను పుత్ర పౌత్రాదులను కలిగి సుఖ సంతోషాలతో ఉంటారు, అటువంటి వ్రతమేదన్నా సెలవేయండి అని అడుగగా దానికి పరమేశ్వరుడు ఇలా చెప్పాడు. ఓ దేవి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపదలను ఇచ్చే వ్రతం ఒకటి ఉంది. దాని పేరు varalakshmi vratham. ఆ వ్రతమును శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు చేయవలెను. కాబట్టి పార్వతి, ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేస్తే వారికి అన్నీ సులభంగా లభిస్తాయి అని చెప్పాడు. దానికి పార్వతీదేవి, నాదా, ఆ varalakshmi vratham ఎలా చేయాలి? ఏ దేవతను పూజించాలి? ఏ విధంగా చేయాలి? దీనినెవరైనా ఇంతకు ముందు చేశారా? ఆ వివరాలన్నీ చెప్పండి అని అడుగగా, దానికి ఆ మహాశివుడు పార్వతీదేవిని చూసి, ఓ కాత్యాయని, వరలక్ష్మి వ్రత విశేషాలు చెప్తాను, శ్రద్ధగా వినుము అని ఇలా చెప్పటం ప్రారంభించాడు. ఓ పార్వతి, పూర్వం మగధ దేశమున కుండినమనే ఒక పట్టణం ఉంది. ఆ పట్టణము నిండా బంగారు ప్రాకారములు, బంగారు గోడలు గల ఇల్లు ఉన్నాయి. ఆ పట్టణంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉన్నది. ఆమె పతియే ప్రత్యక్ష దైవంగా భావించి తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పతిదేవుణ్ణి పువ్వులతో కొలిచి ఆ తరువాత అత్తమామలకు అవసరమైన అనేక సేవలు చేసి ఇంటి పనులన్నీ ఓర్పుతో నేర్పుతో చేస్తూ ఉండేది. అందరితో ప్రియంగా మితంగా మాట్లాడుతూ ఉండేది, గయ్యాలిగా కాకుండా. ఇంత అనుకువగానున్న ఆ మహాపతివ్రతను చూసి మహాలక్ష్మికి ఆమె మీద అనుగ్రహం కలిగింది. ఒకరోజు ఆ మహాయిల్లాలికి కలలో ప్రత్యక్షమై మహాలక్ష్మి ఇలా చెప్పింది. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ నడవడికను చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగి నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణమాసంలో శుక్లపక్ష పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రోజు నువ్వు నన్ను భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే నీకు కోరిన వరాలిస్తానని చెప్పింది. అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయిన చారుమతీదేవి కలలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి వివిధ విధాలుగా స్తోత్రాలు చదివి, ఓ జగజ్జనని, నీ కటాక్షంబు కలిగితే జనులు ధన్యులవుతారు, విద్వాంసులవుతారు, సకల సంపన్నులవుతారు. నేను పూర్వజన్మలో చేసిన పూజాఫలం వల్ల నీ దర్శన భాగ్యం నాకు కలిగింది అని అనగానే ఆ వరలక్ష్మీదేవి ఎంతో సంతోషం చెందింది. ఆ వెంటనే మేలుకో వచ్చి నాలుగు వైపులా చూడగానే చారుమతికి వరలక్ష్మీదేవి కనపడలేదు. అప్పుడామెకు అర్థమైంది తాను కలగన్నానని. వెంటనే భర్తని అత్తామామల్ని లేపి ఆ విషయం చెప్పగానే వాళ్ళు కూడా ఎంతో సంతోషించారు. ఈ స్వప్నం చాలా ఉత్తమమైనది. దేవి ఆనతి ప్రకారం నువ్వు తప్పకుండా ఈ వ్రతం చెయ్యి అన్నారు. ఇక చారుమతి తన ఇరుగు పొరుగు ఉన్న స్త్రీలకు కూడా తన కల గురించి చెప్పింది. ఇక ఇరుగు పొరుగు మరియు చారుమతి ఎంతో ఉత్సాహంతో శ్రావణమాసం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూడసాగారు. వారు ఎంతగానో ఎదురుచూసిన పౌర్ణమికి ముందు శుక్రవారం రానే వచ్చింది.
ఈ రోజే కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజని ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలైన స్త్రీలందరూ పూజ చేయటం మొదలుపెట్టారు. ప్రాతకాలమే లేచి తలారా స్నానం చేసి పట్టుబట్టలను కట్టుకున్నారు. చారుమతి ఇంట్లో అందరూ చేరారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయంతో అలికారు. ఒక మండపం ఏర్పాటు చేశారు. దానిమీద ఒక ఆసనం వేశారు. ఆసనం పైన కొత్త బియ్యం పోసి పంచపల్లవాలైన రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలైన ఆకులతో కలశం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అంటూ ఆహ్వానించి ప్రతిష్ఠించింది. అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహన చేశారు. చారుమతి మొదలగు స్త్రీలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశారు. అందరూ కలిసి షోడశోపచారాలతో పూజ చేశారు. 9 సూత్రములు గల తోరాన్ని కుడి చేతికి కట్టుకున్నారు. వరలక్ష్మీదేవికి అనేక రకాలైన పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టారు. ఇక ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. మొదటి ప్రదక్షిణ చేయగానే కాలి అందియలు గల్లుగల్లున మ్రోగాయి. వారు దాన్ని చూసి ఎంతో ఆనందంతో భక్తి శ్రద్ధలతో ఆపకుండా రెండవ ప్రదక్షిణ చేశారు. రెండవ ప్రదక్షిణ చేయగానే హస్తములకు నవరత్న ఖచ్చిత కంకణాలు దగదగా మెరవసాగాయి. ఇక మూడవ ప్రదక్షిణ చేయగానే వారి వంటిపైకి అనేక రకాల ఆభరణాలు వచ్చాయి. వారు చేసిన varalakshmi vratam ఫలితంగా చారుమతి గృహంతో పాటు ఆ పట్టణంలో ఇతర స్త్రీల ఇల్లు కూడా ధనకనక వస్తు వాహనాలతో నిండిపోయాయి. చారుమతి మొదలైన స్త్రీలంతా వరలక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగాయని ఎంతో మురిసిపోయారు. ఇక చారుమతి ఇంటి నుంచి ఆ స్త్రీలను తీసుకొని పోవటానికి వారి వారి ఇళ్ల నుండి గుర్రాలు, ఏనుగులు, రథాలు, బండ్లు వచ్చాయి. ఇక ఆ స్త్రీలు చారుమతి కలిసి వారి చేత శాస్త్రప్రకారం పూజ చేయించిన బ్రాహ్మణోత్తమునికి గంధం, పుష్పం, అక్షంతలతో పూజించి 12 కుడుములు వాయనమిచ్చి దక్షిణ తాంబూలాలిచ్చి నమస్కరించారు. బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదించాడు. వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టిన పిండి వంటలను బంధుమిత్రులతో కలిసి అందరూ తిన్నారు. తమ కోసం వచ్చిన గుర్రాలు, ఏనుగులు మొదలైన వాహనాలలో వారి వారి ఇండ్లకు బయలుదేరారు. వారు వెళ్లే దారిలో చారుమతి భాగ్యాన్ని, తమ భాగ్యాన్ని చర్చించుకుంటూ వెళ్ళారు. లక్ష్మీదేవి తనంతట తానే స్వప్నంలో వచ్చి ప్రత్యక్షమవటమంటే మాటలా, చారుమతి ఎంత అదృష్టవంతురాలు అనుకున్నారు. చారుమతికి వరలక్ష్మీదేవి ప్రత్యక్షమైన విధానం తన మటుకే దాచుకొని తాను ఒకటే పూజించుకోకుండా తమ అందరికీ చెప్పి తమకి కూడా ఇంతటి సౌభాగ్యం కలగజేసిన చారుమతి ఎంతటి పుణ్యాత్మురాలు, అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండిన తామెంత భాగ్యవంతులో అని ఎంతో మురిసిపోయారు. అప్పటి నుండి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజను చేస్తూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనాలు కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతం చేస్తే, అలా ఎదుటివారికి చెప్పి చేయిస్తే సర్వ సౌభాగ్యాలు కలిగి శుభంగా ఉంటారు. ఈ కథను విన్నవారికి, చెప్పిన వారికి, చదివిన వారికి కూడా వరలక్ష్మి ప్రసాదం వల్ల సకల కార్యములు సిద్ధించును. అలాంటి వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయని ఆ మహాశివుడు పార్వతీదేవితో చెప్పాడని సూత మహాముని శౌనకాది మహామునులతో ఇలా చెప్పాడు. కాబట్టి మునులారా, విన్నారుగా చారుమతి ఎదుటివారి మంచి కూడా ఎలా కోరిందో. ఎదుటి మనిషికి మంచి కలగాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నురాలై మీరు కోరకుండానే మీకు మంచి చేస్తుందని చెప్పాడు. ఈ కథను విని అక్షతలు శిరస్సుపై వేసుకోవాలి. ఆ తరువాత ముత్తైదువులకు తాంబూలాలు ఇవ్వాలి. అందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చి పూజ చేసిన వారు కూడా తీర్థప్రసాదాలు తీసుకోవాలి. అమ్మవారికి పెట్టిన నైవేద్యాలు తినేయాలి. కాబట్టి ఈ పవిత్ర కథను ఈరోజు విన్నా, చెప్పినా, చదివినా వారి ఇల్లు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో తొలతూగుతుంది. వారి యొక్క సమస్త పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. ఆడవారికి నిండు సౌభాగ్యం కలుగుతుంది. మగవారికి ధనాదాయం పెరుగుతుంది.